హరే కృష్ణ ఫ్రెండ్స్, నేను భగవద్గీతలోని 12th చాప్టర్ 4th శ్లోక చెప్తున్నాను. సన్నియమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. హరే కృష్ణ ఫ్రెండ్స్, జై మన ఫ్రెండ్స్కి ఒక మారల్ స్టోరీ చెప్దామా? ఓకే.
పొగరు గర్వం కలిగి ఉన్న విక్రమసింగ్ మహారాజు తన ప్రజలపై శాసించాలనుకునే రాజు. కాని ఆయనను ఓడించగల తెలివైన బాలుడు ఒకరు ఉన్నాడు. ఈ కథలో రాజుకు ఓ గొప్ప పాఠం ఎలా నేర్పించాడో చూద్దాం.
ఈ ఊరి ప్రజలారా, నేను విక్రమసింగ్ మహారాజును. నా పేరు వినగానే భూమి కంపించాలి. మరి నన్ను చూసి నమస్కారం చేయకపోతే ఎలా?
మహారాజా, మా ప్రణామం. మేము మీ సేవలో ఉన్నాం.
మహారాజా, ఈ ఊరి ప్రజలు గర్వించదగ్గ తెలివైన వారట. వారు సమాధానం చెప్పడానికి వెనుకాడరు.
హాహా, తెలివితేటలు నా ముందు నోరార్చాలి. ఊరిలో ఎవరైనా నాకంటే తెలివిగా ఉండగలరా?
రాజుగారి మాటలు విని ఊరి చివర్లో ఉన్న రాము అనే బాలుడు ఆలోచనలో పడిపోయాడు. అతని తెలివి, ధైర్యం ఈ కథలో కీలకం.
ఓ చిన్న, నన్ను చూసి నమస్కరించకపోవడం నీ ధైర్యమా?
మహారాజా, గౌరవం భయంతో రావాలి కాదు, గుండెతో రావాలి.
హాహా, నీ వయసు చిన్నది కాని మాటలు పెద్దవి. నన్ను ఓడించగలవా?
ఒక పరీక్ష చేద్దామా మహారాజా?
ఏమిటది?
మీరు సూర్యుడిని కనిపించకుండా చేయగలరా?
రాజు సింపుల్ ప్రశ్న అనుకుని చిన్నగా నవ్వుకున్నాడు. కాని రాము ఇచ్చిన పరీక్ష అతనికి ఇబ్బందికరంగా మారనుంది.
ఇది చిన్న విషయం. చూడు.
తన చామరంతో తల కప్పుకుంటాడు.
ఇప్పుడేమైనా సూర్యుడు కనబడుతున్నాడా?
మహారాజా, మీరు మీ కళ్లను మూసుకోవడం వల్ల సూర్యుడు కనపడకుండా పోయాడా?
ఈ బాలుడి మాటలు వినిపించడానికి సరళంగా ఉన్నా నిజమైన అర్థం ఏమిటో ఇంకా అర్థం కావట్లేదు.
మహారాజా, నిజంగా ఆలోచిస్తే ఈ బాలుడు మీకు గొప్ప బోధ నేర్పించాడని అర్థమవుతుంది.
మంత్రిగారి మాటలు విన్న రాజుకు అసలు విషయాన్ని అర్థం చేసుకోవాలనే ఆసక్తి పెరిగింది.
రాము, నువ్వు మహారాజుతో ఎలా అంత ధైర్యంగా మాట్లాడగలిగావు?
అమ్మా, రాజును మనం భయపడకూడదు. మంచి రాజు తన ప్రజలను ప్రేమించాలి. కాని ఆయన తన గర్వంతో అందరినీ భయపెడుతున్నాడు.
నువ్వు చాలా తెలివైన వాడివి. మరొక పరీక్ష పెడతాను.
నా చేతిలో ఉన్న ఈ రాయి బరువుగా ఉందా, తేలికగా ఉందా?
మహారాజా, అది మీరు ఎలా పట్టుకున్నారనే దాన్ని బట్టి ఉంటుంది. అదే గర్వం కూడా. మీరు గర్వాన్ని వదిలేస్తే అది తేలికవుతుంది.
రాజుకు ఇది ఒక సీరియస్ విషయం. కాని అతని మనస్సు ఇంకా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేదు.
నా గర్వం వల్లే ప్రజలు నన్ను గౌరవించడం లేదు. భయపడుతున్నారు కానీ ప్రేమించడం లేదు. ప్రజలారా, నేను ఇప్పటి వరకు పొరబడిపోయాను. నిజమైన రాజు తన ప్రజలను ప్రేమించాలి, వారికి సేవ చేయాలి. ఇక నుంచి నాతో భయపడవద్దు.
మహారాజా, మీ మార్పు మాకు ఆనందం కలిగిస్తోంది.
రాజు తన గర్వాన్ని వదిలి గొప్ప నాయకుడిగా మారాడు. తెలివైన బాలుడు రాము తన జ్ఞానంతో ఒక రాజును మార్పు చేశాడు.
కృష్ణ ఫ్రెండ్స్, మేము హరే కృష్ణ మంత్ర చెప్తాము, మాతో పాటు మీరు కూడా పలకండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.